హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు ఫ్రంట్ డాట్లు ఏ విధానంలో వేసినా ఫ్రంట్ డాట్ల కోసం క్లియర్గా తెలుసుకోండి. ముఖ్యంగా బిగినర్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయండి. అలాగే నేను ఎప్పుడు వేసే వేళ కొలతలతోటి షేప్ డాట్ సీక్రెటు, దాంతోపాటు టేప్ కొలతలతో ఈజీగా ఎలా వేయాలో కూడా రెండు విధానాలు చూపిస్తాను. అలాగే కోస్గా ఎలా రావాలి, షేపు రౌండ్గా ఎలా రావాలి, ఇవన్నీ కూడా మీకు ఈ ఒక్క వీడియోలో ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా చాలామంది కామెంట్ చేస్తున్నారు ఛాతీ లూజ్ వచ్చేస్తుంది అనేసి. ఇక్కడ చూడండి, ఛాతి పొడవులు ఇలా కొలిచినప్పుడు మీరు ఎక్కువ కొలిచేస్తే లూజ్ వచ్చేస్తుంది. పోనీ తక్కువ కొలిచేసారనుకోండి ఛాతి మీదకి ఎక్కేస్తుంది బ్లౌజు. అది గుర్తుపెట్టుకోండి. ఛాతి పొడవు ఎప్పుడు కూడా పెద్ద డాట్ కింద. ఇదేంటి మరి ఛాతి పాయింట్, ఇది పెద్ద డాటు హైట్ దగ్గరది ఛాతి పాయింట్, పెద్ద డాటు కింద ఛాతి పొడవు. మరి పెద్ద డాటుకి తీసుకునే క్లాత్ మీద కూడా ఛాతి నిలబడడం ఆధారపడి ఉంటుంది కాబట్టి మీకు పెద్ద డాటే కొలతలతో వెయ్యాలని ఎప్పుడూ చెప్తాను. ఈ విషయం ఒక్కటి అర్థం చేసుకున్నారంటే మీరు అవలేలగా షేప్ డాట్స్ వేయగలుగుతారు. ఫర్ బిగినర్స్ వీడియోలో చాలా టిప్స్ ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ చూడండి, ఫ్రంటల్ని నేను రెండు తిరగేసి తీసుకున్నాను ఇక్కడ వెనక్కి, ఓకేనా? ముందుగా ఈ చెయ్యి చూడండి, లెఫ్ట్ చెయ్య, ఇది రైట్ చెయ్య, ఓకేనా? గుర్తుపెట్టుకున్నారా? నేను ఎలా వేస్తానో ఆ విధానం ముందుగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లెఫ్ట్ చెయ్యి మీద ఉన్న ముక్క దగ్గరికి రైట్ చెయ్యి పెట్టి 4 వేలు కొలత పెడతాను ఇలాగా. ఎందుకంటే రైట్ చెయ్యి అలా పెట్టడం నాకు వీలుగా ఉంటుంది, ఎవరికైనా అదే వీలు. మళ్ళీ రైట్ సైడ్ ఉన్న మొక్కకి నా లెఫ్ట్ చెయ్యి నట్టుకొచ్చి 3 వేలు కొలత పెట్టి ఒక మార్కింగ్ చేశాను. ఇది వీలుగా ఉంటుంది మన హ్యాండ్స్కి. ఈ కొలతలు గుర్తుపెట్టుకోండి. ఈ 4, ఇది 3, 4 వచ్చింది హుక్స్ పట్టీకి వెళ్తుంది లెఫ్ట్ సైది, మరి 3 వచ్చింది తాళ్ళు పట్టీకి వెళ్తుంది. అసలు ఈ వేలు దూరం ఏంటని అడిగితే పెద్ద డాటు వేయడానికి దూరం. మరి ఎందుకు హుక్స్ పట్టీకి 4 వేలు కొలత పెట్టారని అడిగితే, ఇదిగోండి ఇది హుక్స్ పట్టి కదా, 4 వేలు కొలత పెట్టాం కదా, ఎందుకు 4 వేలు దూరం పెట్టారు, రెండింటికి 4 వేలు పెట్టొచ్చు కదా అంటే, ఇక్కడ హుక్స్ పట్టి ఎప్పుడు కూడా మీకు క్లాత్తో జాకెట్తో కలిసి ఉంటుంది, అంటే లోపలికి ఫోల్డ్ అవుతుంది, జాకెట్తో కలిసి ఉంటుంది కాబట్టి దానికి 4 వేలు కొలత పెట్టాం. కానీ దీనికి ఎందుకు 3 వేలు కొలత పెట్టాం తాళ్ళపట్టీకి? ఇదిగోండి తాళ్ళపట్టి దూరం, తాళ్ళపట్టీకి ఎందుకు మనం 3 వేలు కొలత పెట్టామంటే ఇక్కడ పట్టీ చూడండి ఎదరకుందంటే జాకెట్తో పళంగా ఉండదు, ఇది జాకెట్ కంటే ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా 1 ఇంచు 1/2 ఇంచు వరకు ఉంటుంది చూడండి. ఏలు పెట్టిన ఏలు అంత దూరం, ఈ ఏలు ఈ 3 ఏళ్ళు దీనికి పెట్టిన 3 వేలు కొలత, నేను పెట్టిన ఏలు కలిపితే 4 ఏళ్ళు కదా, అలాగన్నట్టు. అర్థమైందా? ఫైనల్గా కుట్టేశాక మీకు ఫిట్నెస్ చక్కగా వస్తుంది ఫ్రంట్ డాట్స్కి. చూడండి హుక్స్ పెట్టేస్తున్నాను, వీటికి చూపిస్తాను మీకు దూరాలు. చూడండి ఇక్కడ అర్థమైంది మీకు, ఈక్వల్ ఈక్వల్ అయిపోతుంది దూరం. ఈ వేళ కొలత షేప్ డాట్స్ అనేది ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది. చాలా బ్లౌజులు కుడితే కానీ మీకు ఇది అలవాటు అవ్వదు. ఒక్కసారి అలవాటు అయిందంటే వేల బ్లౌజులు అవలేలుగా కుట్టగలుగుతారు. సో అంత ఈజీగా రాదు, వచ్చిందంటే ఈజీగా కుట్టగలుగుతారు, అది అర్థం.
ఇవన్నీ మాకు వద్దండి, వేళ కొలతలతోటి కష్టంగా ఉంటుంది అనుకుంటారా బిగినర్స్. మనం ఇంకొక పాయింట్ చెప్పుకుందాం. ఇలా తిరగేసినప్పుడు బోర్లేసినప్పుడు రైట్ హ్యాండ్ది లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ది రైట్ సైడ్కి తారుమారు అవుతూ ఉంటాయి. మీరు తిరగవేసి కొలతలు తీసుకోవాలి. ఈ లెఫ్ట్ సైడ్ మొక్క అయితే నా విధానంలో కుడతాను కుట్టడం అనేది. ఈ రైట్ సైడ్ మీకు విధానం అయితే చెప్పేశాను కాబట్టి ఆ మార్కింగ్ చెప్పేశాను. అంటే రెండింటికి ఎన్ని వేలు కొలత పెట్టాలనేది మీకు తెలియడం కోసం చెప్పాను, ఓకేనా. అంటే ఇంకో మొక్కను వేరేగా నేను మార్కింగ్ చేయడానికి మీకు కావాలి కదా మరి, అందుకని, ఓకేనా. ఇప్పుడు మీకు టేప్ కొలతలతో చెప్తాను. ఇక్కడ చూడండి, మీరు పట్టీని ఇలా మడత పెట్టండి. ఇక్కడ పట్టీ వచ్చేకాడ మడత పెట్టి మధ్యలోకి ఫోల్డింగ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది టేప్ కొలతలతో షేప్ డాట్స్ ఎలా వేయొచ్చు ఈజీగా అనే విధానం మీకు చెప్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది ఈ విధానం. రెండు సైడ్లు ఇంతే మళ్ళా, ఓకేనా. దానికి వేరే కొలత, దీనికి వేరే కొలత, వేళ కొలతలతో పెట్టినట్టు ఉండదు, అది గమనించండి. ఇక్కడ 4కి మార్కింగ్ చేసుకోండి, లెంత్ 4కి మార్కింగ్ చేసాను, పాయింట్ వచ్చేసింది కదా మనకి. ఇలా మధ్యలో పాయింట్ అంటూ వచ్చేసాక ఆ పాయింట్ నుంచి కిందకో మార్కింగు, చంకలోకి మార్కింగు చేసేసుకోవాలి. 3 డాట్స్ ఒకేసారి వచ్చేస్తాయి మీకు. చూడండి, కిందకు మార్కింగ్ చేసేసి ఇంకా సంకలోకి క్రాస్గా ఈ విధంగా పెట్టేసి ఓ మార్కింగ్ చేస్తున్నాను. ఈ సంకలోంచి వచ్చే ఫోల్డింగ్ మాత్రం, అంటే మార్కింగ్ మాత్రం ఇలా గీసుకునే దానికంటే పెద్ద డాట్ వేసేసాక దాన్ని ఎదురుగుండా ఫోల్డింగ్ చేస్తే బాగా వస్తుందండి. మీకు అది స్టిచ్చింగ్లో చూపిస్తానులే. ఇప్పుడు చూడండి, నీట్గా డ్రా చేసేసుకున్నారు. 3 డాట్లు నీట్గా వచ్చేసినాయి మీకు ఆల్రెడీ. ఇక్కడ డాట్స్ వేయడానికి లెంత్ ఎంత తీసుకోవాలన్నది ఒక ఎత్తు అయితే, అసలు డాట్కి ఎంత ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, డాట్ని ఏ షేప్లో వేయాలన్నది ఇంకో ఎత్తు. ఆ విధానమే తెలుసుకోవాలి ముఖ్యంగా బిగినర్. ఇప్పుడు ముఖ్యమైనది పెద్ద డాట్కి తీసుకునే క్లాత్. చిన్న సైజులు అనుకోండి 2, 2.25 తీసుకోవచ్చు క్లాత్. అదే పెద్ద సైజులు అనుకోండి 2.5, 3, 3.5 వరకు ఉంటుంది, అంతకు మించి ఉండదు మళ్ళీ క్లాత్ పెద్ద డాట్కి. ఈ విధానం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిన్న సైజే కాబట్టి నేను 2 ఇంచులు తీసుకుంటున్నాను. 2 ఇంచులు తీసుకున్నప్పుడు గీతకి అటువైపు ఒక ఇంచు, ఇటువైపుకి ఒక ఇంచు మార్కింగ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు 3 తీసుకోవాలనుకోండి, గీతకి అటువైపున 1.5, ఇటువైపుకి 1.5 సరిసాగంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది పక్కాగా మీ పెద్ద డాట్ వేయడానికి ఫ్యాబ్రిక్ తీసుకున్నట్టు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఈ పెద్ద డాట్ వేయడానికి ఫ్యాబ్రిక్ చిన్న సైజుల వరకు తక్కువ, పెద్ద సైజుల వరకు ఎక్కువ తీసుకోవడం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే పెద్ద డాట్ వేయడానికి క్లాత్ మార్కింగ్ ఉంటుంది, కానీ చిన్న సైజులకి ఇలా తీసుకోవాలి, పెద్ద సైజులకి ఇలా తీసుకోవాలని ఈ చంకలోంచి వచ్చిన దానికి, పట్టీలోంచి వచ్చిన దానికి అసలు మా పావించు పావించులో క్రాస్గా లాగేయడమే. అవి సపోర్ట్ ఇవ్వడానికే తప్ప అవి రోల్ పే చేయవు ఇక్కడ, ఓకేనా. ఈ పెద్ద డాటే మీకు షేప్ నిలబడ్డానికైనా చుంచులు రాకుండా ఉండడానికైనా, నీట్గా ఫిట్గా ఉండడానికైనా పెద్ద డాటే మీకు రోల్ పే చేస్తుంది. ఇక ఫైనల్గా ఈ 3 డాట్లకి కూడా దూరం 1 ఇంచు 1 ఇంచు సర్కిల్ చూసారా, ఇది పాయింట్, పాయింట్కి చుట్టూరు సర్కిల్ 1 ఇంచు 1 ఇంచులో ఆగిపోవాలి. నేను చెప్తాను స్టిచ్చింగ్ చేసేటప్పుడు, ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఇదిగో ఈ 3 డాట్లు కూడా పాయింట్ దగ్గరికి రాకూడదు, 1 ఇంచు 1 ఇంచులో ఆగిపోవాలి. ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఛాతి పొడవు ఎంత వచ్చింది అసలు దీనికి 12, 12.5 వచ్చింది. అలాగే ఛాతి పాయింట్ కూడా ఉంటుంది. ఛాతి పాయింట్ ఇక్కడ పెద్ద డాటికి పైన పెద్ద డాట్ ఆగిపోయింది చూడండి, అక్కడికి 10 వచ్చింది. ఈ సైజుకి 10 ఉందన్నట్టు, అందుకని ఎక్కువ వెళ్ళకూడదు హైట్. హైట్ ఎక్కువ ఇస్తే పాయింట్ మీదకి వెళ్ళిపోద్ది అన్నట్టు. ఇప్పుడు సుంచులు వస్తాయి. ఈ గ్యాప్లు ఇవ్వాలి 1 ఇంచు 1 ఇంచు. ఓకేనా? ఛాతి పొడవు ఛాతి పాయింట్ ముఖ్యం షేప్కి, అప్పుడే మీకు అక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా గుర్తుంచుకోండి, లూజ్ రాకుండా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి షేప్ నిలబడాలంటే అసలు క్లాత్ ఎంత తీసుకోవాలి. పెద్ద షేప్ వాళ్ళకి ఎక్కువ, ఇదిగోండి ఎక్కువ తీసుకున్నాను చూడండి, ఎక్కువ హైట్ వచ్చిందా? ఫస్ట్ తక్కువ తీసుకున్నాను, తక్కువ హైట్ వచ్చింది. మరి ఎక్కువ తీసుకున్నప్పుడు ఎక్కువ హైట్ వచ్చింది, చూసారు కదా. చూడండి తక్కువ తీసుకున్నాను, తక్కువ హైట్. ఎక్కువ తీసుకుంటున్నాను క్లాతు, ఎక్కువ హైట్. ఇక్కడ మీకు అర్థమవుతుందా, గొయ్య ఏర్పడుతుంది. అది చిన్న సాతోళ్ళకి కూడా ఎక్కువ తీసేసుకుంటే అక్కడ మీకు ఎక్కువ లూజు లూజులు వచ్చేస్తాయి అన్నట్టు. అలాగే ఛాతి పొడవు కూడా వాళ్ళకు ఉన్నది ఉన్నట్టు తీసుకోకుండా ఎక్కువ తీసేసుకున్నా లూజ్ వచ్చేస్తుంది. ఛాతి పొడవు మీద ఆధారపడి ఉంటుంది, పెద్ద డాటికి క్లాత్ తీసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండు గుర్తుపెట్టు. బ్లౌజ్కి ఎప్పుడు చెప్తూ ఉంటాను, బ్యాక్ పార్ట్ ఎంత పెంచినా మీరు ఛాతి పొడవు పెంచడానికి ఉండదు. ఛాతి పొడవు ఎప్పుడు పెంచాలి? కస్టమరు మాకు పైకి ఎక్కేస్తుందండి క్రాస్ బెల్ట్, ఛాతి మీదకి ఎక్కేస్తుంది అన్నప్పుడు పెంచాలి, కానీ బ్యాక్ పెంచారని పెంచకూడదు. ఓకేనా?
ఛాతి
పొడవు అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు పెంచి సాగదీసి మార్కింగ్లు చేసినా అక్కడ ముడతలు వచ్చేసి లూజులు వచ్చేస్తే అది కారణం. నెక్స్ట్ వచ్చేసి షేప్ కోసుగా రావాలన్నా రౌండ్గా రావాలన్నా మళ్ళీ పెద్ద డాట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది కూడా ఇది చూడండి, పెద్ద డాట్ ఇలా క్రాస్గా వేసేసాను, స్ట్రైట్గా క్రాసు స్ట్రైట్ వెళ్ళింది. ఓకేనా? ఇది కోసుగా వస్తుంది. ఆ విధానం చెప్తాను మీకు. ఇది చూడండి స్టిచ్చింగ్లో చూద్దాం. అది ఇక్కడ చూడండి, నేను వేళ్ళ కొలతలతోటి వేస్తాను కదా, అది 4 వేలు కొలత పెట్టి అక్కడ పెట్టాను కదా. ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను డాట్ వేయడానికి 2 2 2 తీసుకున్నాను. ఓకేనా? మధ్యలో ఒక లైన్ గీసాను ఊరికే సపోర్ట్కి. ఇది చూడండి, సపోర్ట్కి గీసిన లైన్ పట్టుకుని ఇలా లెగదీస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. అటువైపుకి ఇటువైపుకి 1 ఇంచు 1 ఇంచు ఫ్యాబ్రిక్ వెళ్ళినట్టు డాట్ వేయడానికి. ఇప్పుడు చూడండి కరువు స్కేల్ తెచ్చి ఇలా కరువు లైన్లో గీస్తాను నేను. అంటే మామూలు జైంపుని వేసేస్తాను, మీకు స్కేల్తో గీసి చూపిస్తున్నాను మీకు తెలియాలని. కరువు అంటే వంకర, ఓకేనా? వంకరగా గీస్తున్నాను ఇప్పుడు, అంటే క్రాస్లోనే వంకర ఇది. ఇందాక క్రాస్లో స్ట్రైటు, రెండు విధానాలు గుర్తుపెట్టుకోండి. ఇది కరువు. ఇలా కరువు ఇచ్చినప్పుడు ఏమవుద్దంటే పర్సన్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు రౌండ్గా వస్తుంది అక్కడ షేపు, కోసుగా రాదన్నట్టు. చాలామంది కోసుగా ఇష్టపడరు, రౌండ్నే ఎక్కువ ఇష్టపడతారు. ఎక్కడో కానీ కోసు అడుగుతారు. అప్పుడు ఆ విధానం కుట్టండి, స్ట్రైట్గా వేయడం. ఇక్కడ చూడండి, 0 సర్కిల్ లాగా వచ్చిందా, సగం సర్కిల్ లాగా వచ్చింది చూడండి. ఊరికే అలా గీసాను, అక్కడ లైన్ చూసి మళ్ళీ కన్ఫ్యూషన్ అవ్వద్దు. ఊరికే ఇలా వచ్చింది చూసారు, రౌండ్నెస్ అని చూపించాను. ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఇక్కడ వరకే చూడండి, 2.5 వరకే ఉంటుంది ఎవరికైనా హైటు. ఏంటి పెద్ద డాట్ హైటు, ఇదిగోండి పెద్ద డాట్ 2.5 ఉంటుంది, అక్కడికే పాయింట్ ఆగిపోవాలి. కానీ నేను ఇక్కడ ఇలా కుట్టేటప్పుడు పైకి క్లాత్ మీద కొంచెం కుడతాను, ఇక్కడ వరకు ఓ పావు ఇంచు వరకు కుడతాను. అంటే క్లాత్ మీద చివర పడుతుంది కానీ కుట్టు క్లాత్ లోపలికి రాదు. ఈ పావించు ఏం చేస్తుందంటే ఇంకా రౌండ్ షేప్నిచ్చి మీకు ఏదైతే కోసుగా రాకుండా అక్కడ నొక్కు పెడుతుంది అన్నట్టు, అప్పుడు రౌండ్ తిరుగుతుంది. ఇది ఇంకా మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి. స్టిచ్చింగ్లోకి వచ్చేసాం కదా, ఇక్కడ వివరంగా చెప్తాను మీకు. ఇందాకటికంటే స్టిచ్చింగ్లో బాగా అర్థమవుద్ది. ఇప్పుడు కోసుగా ఏదైతే వేసామో అదే టేప్ కొలతలతో తీసుకున్న షేప్ను ముందుగా వేద్దాం. ఇక్కడ టేప్ కొలతలతో ఎలా తీయాలన్నది ఫ్రంట్ ఇది, అలాగే కోసుగా ఎలా వేయాలన్నది కూడా ఫ్రంట్ ఇది. రెండు విధానాలు చూపిస్తున్నాను ఇందులోనే మీకు. ఇక్కడ చూడండి, లైన్ గీసుకున్న ప్రకారమే నేను కుట్టేశాను. ఇంకో కుట్టు వేస్తున్నాను, రెండు కుట్లు వేసుకోవాలి ఇప్పుడు కూడా పెద్ద డాటికి, చిన్న డాట్లకి ఒక్కొక్క కుట్టే. అర్థమైందా? ఇదిగోండి క్రాస్గా కుట్టేశాను స్ట్రైట్గా. ఇదేం పైన క్లాత్ మీద కుట్టలేదు, అలాగే ఇక్కడ ఏమి క్లాత్ మీద కుట్టక్కర్లేదు, క్రాస్గా ఉన్నది స్ట్రైట్గా వేసి వదిలేయాలి అంతే. నెక్స్ట్ వచ్చేసి మీరు పాయింట్లు పెట్టుకున్నారు, ఇక పాయింట్లు కడిగి ఆగిపోవాలి. ఇక్కడ చూడండి, పాయింట్లు కడిగి వచ్చేసి ఆగిపోవాలి అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు వచ్చేసి పట్టిది ఆగిపోయింది. చాలా ఈజీగా ఉంటాయండి ఇది కూడా మీకు టేప్ కొలతలతోటి అంతే. ఇక్కడ చూడండి, చంకలోంచి వచ్చేది కూడా పాయింట్ పెట్టుకున్నారు కదా మీరు 1 ఇంచు దూరం, అక్కడికి ఆగిపోద్ది. ఇక్కడికి ఇక్కడ నేను చెప్పాను కదా కటింగ్ మీకు ఇందాక గీసినప్పుడు పెద్ద డాటికి స్ట్రైట్గా మంచిగా వస్తుంది, ఇలా ఫోల్డింగ్ వస్తుంది చంకలోంచి వచ్చేది. ఎక్కువ మార్కింగ్ల కంటే చంకలోంచి వచ్చేది ఎప్పుడు కూడా పెద్ద డాట్ వేసేసుకున్నాక దాన్ని ఎదురుగుండా ఫోల్డ్ చేయాలి సంకలోకి, అప్పుడు మీకు ఫోల్డింగ్ వచ్చేస్తుంది ఎవరికైనా. చూడండి లెంతలు 1 ఇంచు 1 ఇంచు, ఇదిగోండి ఇది 1 ఇంచు, దూరాలు 3 కలుసుకోకుండా దూరాలు, ఇది పాయింట్ సెంటర్ అన్నట్టు. అక్కడ మీకు ముడతలు ఏమి కుచ్చులు రాకుండా ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకో విధానం చెప్పాలి మళ్ళీ. చూడండి కోసుగానే వచ్చింది, ఇది నార్మల్ ఇది కోసుగా రావాలి అనుకుంటే ఈ మూడు మళ్ళీ పావించు పావించు దూరానికి వచ్చేయాలి. ఇప్పుడు 1 ఇంచు 1 ఇంచు పెట్టుకున్నారు కదా, అరించుకి అరించుకి దూరానికి వచ్చేయాలి. అరించు గ్యాప్లు కుట్టేయాలి, దగ్గరికి రావాలి మళ్ళీ. బాగా కోసుగా పాత సినిమాల్లో కడతారు ఈ బ్లౌజులు ఎక్కువ. ఆ కోసు కావాలని ఎవరైనా అడిగినప్పుడు మీకు హెల్ప్ అవుతుంది కదా, నేర్చుకుని ఉండాలి. చూడండి, ఆరించు ఆరించు దగ్గరికి రావాలి మూడు, మళ్ళా స్ట్రైట్ వేయడమే కాదు, పెద్ద డాటు దగ్గరికి కూడా రావాలి మళ్ళీ మూడు. చూడండి, ఇది హైలైట్ అవుతుంది. ఇక్కడ పాయింట్ హైలైట్ అవుతుంది, అదే కోసు. ఇప్పుడు అర్థమైందా మీకు? రౌండ్ షేప్ కూడా చూద్దాము. కోసు అయితే ఇదే. ఈ పెద్ద డాటు శంకలోది కలిపేసామనుకోండి, మనకి ప్రిన్సెస్ కట్ టైప్ అయిపోద్ది అన్నట్టు. అక్కడ కోసు పోతుంది. అంటే కుట్టేశాక కూడా మీకు అలా కోసుగా వద్దనుకునే వాళ్ళు కూడా అది కలిపేసుకోవచ్చు అని చెప్పాను మీకు. అంటే సంకలోంచి వచ్చిన డాటు పెద్ద డాటు కలిపేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి రౌండ్ షేప్ చూద్దామండి. రౌండ్ షేప్కి చూడండి, కరువు గీసుకున్నాం కదా మనం, కరువులాగా కుట్టేసాను చూడండి. ఇక్కడ చూడండి, చూసారా, ఇలా క్రాస్గా నేను క్లాత్ మీద కుడతానండి. నా సీక్రెట్ ఇదే మీకు చెప్పేది. ఇక్కడ చూడండి, నేను కొలత పెడుతున్నాను. ఇక్కడ హైటు 2.5కే వచ్చింది, కానీ ఎక్స్ట్రా కుట్టాను చూడండి పావించు పైన. మీకు సరిగ్గా కనిపిస్తలేదా ఏంటో. ఇక్కడ చూడండి, పావించు ఎక్స్ట్రా కుట్టాను నేను, పావించు కన్నా తక్కువ. క్లాత్ మీద కుడతాను కుట్టు ఊరికే, అది అనగడానికి, రౌండ్ రావడానికి. ఇప్పుడు అర్థమైందా? ఇది సీక్రెట్ నా దగ్గర. ఇదిగోండి, వేళ్ల కొలతలతోటి ఇలా వేసేస్తాను డాటు. పెద్ద డాటే ముఖ్యం, ఈ ఫ్యాబ్రిక్ ముఖ్యం, అంతే. మీరు అది గుర్తుపెట్టుకుంటే షేపులు మంచిగా వేయగలుగుతారు. ఇక నెక్స్ట్ వచ్చి పెద్ద డాటు వేయడమే ఆలస్యం. దీని ఎదురుగుండా మనకి చూడండి, దాని ఎదురుగుండా పాయింట్ ఎక్కడి వరకు వచ్చింది పట్టిది ఫోల్డింగ్ చేసి వేసేస్తాను. మరి ఇందాక టేప్ కొలతలతో సెంటర్లోంచి వచ్చింది, మన వేళ కొలతలతో వేసింది సెంటర్లోంచి రాదు, పట్టి నుంచి వచ్చేది. పట్టి నుంచి వచ్చే పట్టి కొలత కిందకు వచ్చింది చూసారా, డాటు మూడో పాయింట్లో వస్తుంది, అంటే మూడో వంతులో వస్తుంది. ఇదిగోండి, అప్పుడు ఫిట్నెస్ బాగుంటుంది. ఎక్కువ ఈ వేళ కొలతలతోటి ఎక్కువ ఫిట్నెస్ బాగుంటుంది నన్ను అడిగితే టేప్ దానికంటే. ఇక్కడ చూడండి, చంకలోంచి కూడా పెద్ద డాట్ ఎదురుగుండా లాగేస్తుంది. ఎంత రౌండ్గా ఎంత బాగుందో చూడండి, ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇది ఇలా చూడడం కంటే కట్టుకున్నప్పుడు ఎక్కువ మనకి పర్సన్కి ఫిట్గా పడుతుంది. బ్లౌజు రౌండ్గా వస్తుంది. చూపిస్తున్నాను రెండిట్లకి తేడా చూడండి. ఇది రౌండ్ రావడానికి సీక్రెట్ తెలిసింది మీకు. అలాగే కోసుగా వేసుకోవడానికి కూడా మీకు విధానం తెలిసింది బిగినర్స్కి. ఇక్కడ మీకు ఎప్పుడు కూడా పెద్ద డాట్ మీదే అన్నీ ఆధారపడి ఉంటాయి. ఇది ఎప్పుడు నేను చెప్పేది, పెద్ద డాటే స్పెషలు, దాన్నే మీరు పట్టించుకోవాలి, దాని మీదే వర్క్ చేయాలి. దాని మీద హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా మీరు మంచి షేప్స్ని కుట్టగలుగుతారు.
ముఖ్యంగా
పెద్ద డాటు అలాగే ఛాతీ పొడవు నీట్గా ఉంటే మీకు షేపుల దగ్గర లూజులు రావు, అది గమనించండి. ఈ వీడియోలో మీరు షేప్ డాట్లు రెండు రకాలుగా వేయడము, కోసుగా వేయడము, రౌండ్గా వేయడము, అలాగే అన్ని రకాల టిప్స్ నేర్చుకున్నారు కదా. మరి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియో షేర్ చేయండి.
కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒక లైక్ చేయండి.